పెన్షన్లు, అంటే చాలా ఇష్యూస్ ఉన్నాయి. సరే, ఇష్యూస్ ఏమి నేనేమి ప్రభుత్వం స్వీపింగ్ స్వీపింగ్ రిమార్క్స్ చేసి మీరు తక్షణం దిగిపోండి అని నేను చెప్పడంలే. మీరు చేయాల్సిన పని చేయండి అయ్యా. మీ మీరు చేయాల్సిన పని క్వాంటము ఈ ఈ ఈ కాదు. మీరు జమ్మలమడుగు పెన్షన్లు, నేను లేను, తిరుమల పోయినా, ఆ రెండు అంటే నేను ధర్నా చేద్దామని అనుకున్నా ఈ రెండు ఇష్యూస్ మీద. ఏది నలభై నాలుగు మంది ఉద్యోగాలు, పెన్షన్లు, విజయవాడ నుంచి స్పెషల్ ఫ్లైట్లో కడప కడపకు, కడప నుంచి జమ్మలమడుగు పోయి పెన్షన్. ఒక్క ఊర్లో పెన్షన్లు ఇచ్చి మీ పీ ఫోర్ మీ చెప్పేదానికి ఇంత ఖర్చు పెడుతున్నారు మీరు. అంటే ఇదేం మీ తప్పు అని నేను చెప్పను. నీవు నేర్పిన విద్య నీరజాక్ష అని జగన్మోహన్ రెడ్డి గారు కూడా స్పెషల్ ఫ్లైట్ లో వస్తాడు, ఇక్కడ నుంచి హెలికాప్టర్ లో పోతాడు. ఎవ్వరు ఎవ్వరికి ఎవరు తీసిపోరు. ఆయన ఆయన ఈయన ఇద్దరు, జగన్మోహన్ రెడ్డి గారు కానీ చంద్రబాబు నాయుడు గాని ఇద్దరు ప్రభుత్వ ఖర్చుతో తిరుగుతా తిరుగుతా అన్నారు. ఇప్పుడేమన్నా బ్లాక్ మనీతో ఆయన తిరుగుతున్నాడేమో మనకు తెలియదు కానీ ఇది చంద్రబాబు నాయుడు గారు. నేను ఎన్ని ప్రజలకు ఎన్ని కష్టాలు, ఎన్ని ఇబ్బందులు, ఇన్ని ఉంటే నేను మీరు గ్రీవెన్సీలు పెడుతున్నారు. ఏం ఒక్కటన్నా ఒక్క సమస్యనే పరిష్కారం చేసినారా? ఒక్కటన్నా ఒక్క సమస్యను పరిష్కారం చేయలే, ఒక్క గ్రీవెన్స్ ఇచ్చేయలే. వాట్సాప్ గవర్నమెంట్స్ గవర్నెన్స్ ఏముందండి? కాబట్టి ఎన్ని నేల విడిచి సాము చేసే పరిస్థితి వద్దు. ముందు బేసిక్ ఇష్యూస్, పెన్షన్లు, అర్హులైన పెన్షన్లకు ఎందుకు రాలా, ఎవరికి రాలా అనేది అది సెటిల్ చేయండి. ఇప్పుడే నేను మీ కిందికి దిగొస్తా అంటే నాకు ఫోన్ వచ్చింది, శెట్టివారిపల్లి, ఎల్లంపల్లి, చిన్నాయరపల్లి మూడు పల్లెల్లో పోయినారంట. జెన్యూన్ గా ఎవరైతే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఉంటే ఆరు మంది వాళ్ళే తీసేశారంట. వాళ్ళ తీసేసి జెన్యూన్ కానోళ్లకు రికమెండ్ చేశారంట అని నాకెవరో చెప్పారు. ఎవరో వెంకట సుబ్బయ్య అంటే ఎవరో తెలియదు నాకు, చిన్నాయరపల్లిలో ఆయన బ్రోకర్ అంట. అంతకుముందు బ్రోకర్ ఎవరంటే మావాడే, మా డెంటల్ డాక్టర్ రిమ్స్ లో ఉన్నాడు. ఇప్పుడు పోయినాడు కాబట్టి చేయలేడేమో అని అనుకుంటున్నా. చేయొచ్చు కూడా, ఎందుకంటే పలుకుబడి ఉంటుంది కదా, పాత పలుకుబడి. ఇవన్నీ ఇన్ని ఇన్ని అవకతవకలు, ఇన్ని పాపం శ్రీనివాసరెడ్డిని ఏమన్నా అంటే ఏమంటాడు అతను, కనీసము నలభై నాలుగు ఉద్యోగాలకు సంతకాలు కూడా పెట్టించలేదు, పట్టించలేని దయనీయమైన పరిస్థితులు అతను ఉన్నాడు. అతన్ని ఏమనే దానికి ఏం లేదు. మరి ఎమ్మెల్యేలు తప్ప, ముఖ్యమంత్రి తప్ప, లేదా పేదవారు తప్ప, అసలు మీకు ఓట్లేసిన ప్రజలు తప్ప, ఎవరు తప్ప అనేది ఆలోచించుకోవాల్సిన అవసరం వచ్చింది. ఇప్పటికైనా.